నమస్తే వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ ప్రభుత్వం వెంటనే ఛార్జీల పెంపును ఉపసంహరించుకోవాలి బీజేపీ డిమాండ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా పాస్ పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న సిద్ధపేట జిల్లా హుస్నాబాద్ పట్టణ బీజేపీ అధ్యక్షుడు బతుల శంకర్ తీవ్రంగా వ్యతిరేకించారు పేద మధ్య తరగతి ప్రజలు విద్యార్థులు మాత్రమే నిరంతరం లక్షలాది మంది బస్సు ప్రయాణం చేస్తుంటారని కానీ ప్రభుత్వం ఈ రకంగా పేద మధ్యతరగతి ప్రజల నడ్డి విరిచేందుకు బస్ పాస్ ఛార్జీలను పెంచడం సిగ్గుచేటని మండిపడ్డారు వెంటనే పెంచిన బస్ పాస్ ఛార్జీలను ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని బీజేపీ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రయాణికులను నడ్డి వీచే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బస్ పాస్ రూట్ ఛార్జీలను పెంచడాన్ని భారతీయ జనతా పార్టీ ఇస్లామాబాద్ పట్టణ శాఖ తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగానైనా ఎక్కడైనా కూడా బస్ సౌకర్యం అనేది కేవలం పేద మధ్య తరగతి సామాన్య ప్రజలు మాత్రమే వినియోగించడం జరుగుతూ ఉంది ఎవరైతే ఒక ప్రాంతం నుంచి వెళ్ళి ఇంకో ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ బిజినెస్లు కానీ వాళ్ళ ఏదైతే ఉద్యోగాలు కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ వాళ్ళ వ్యాపారాలు ప్రోత్సహించుకోవడానికి కానీ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తారు అలాంటి వెళ్తున్న సందర్భంలో నెలవారీగా వాళ్ళు బస్ పాస్ ఛార్జీలు బస్ పాస్ తీసుకొని వాళ్ళు వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తారు కానీ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ రకంగా పెద్ద ఎత్తున బస్ ఛార్జీలు ఇరవై శాతం వరకు పెంచి వాళ్ళను వాళ్ళపైన తీవ్ర భారం పోపుతూ ఉన్నారు మరి నెలవారీ రూట్ పాస్ అక్కడ చూస్తున్నట్టయితే వంద నుంచి రెండు వందలు పెంచడం జరిగింది నెలవారీ రూట్ పాస్ ఎవరైతే జిల్లాలకు హైదరాబాద్ నుంచి కానీ వరంగల్ నుంచి కానీ లన్నర్ నుంచి కానీ ఏదైతే సిటీలకు వెళ్ళేవారు ఉంటారో వాళ్లకు బస్ పాస్ ఛార్జీలు వంద నుంచి మూడు వందలు పెంచడం జరిగింది అలాగే అందరూ ఎవరైతే జనరల్ బస్ పాస్ తీసుకుంటారో వాళ్లకు ఏకంగా రెండు వందల యాభై రూపాయల ఛార్జీలు పెంచడం జరిగింది అలాగే విద్యార్థులను చూసుకున్నట్టయితే విద్యార్థులు కూడా బస్ పాస్ రోజు కాలేజీ ప్రయాణం చేయాలి కాబట్టి కాలేజీ వెళ్ళాలి కాబట్టి వాళ్ళు కూడా దాదాపు మూడు రెండు వందల రూపాయలు బస్ ఛార్జీను పెంచడం జరిగింది ఈ రకంగా పెంచడం పేద మధ్యతరగతి ప్రజలపైన భారం ఒప్పడమే అవుతుంది కాబట్టి ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము విన్నవిస్తూ ఉన్నాం ఏదైతే నిన్న మీరు బస్ ఛార్జీలు పెంచారో వాటన్నింటినీ ఉపసంహరించుకొని పాత పద్ధతిలోనే మరి బస్సు బస్ పాసు ఛార్జీలను ఉంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం లేదా ఒకవైపు మరి మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా బస్సు ఉచితం బస్ ప్రయాణం ఉచితం అని చెప్పుకుంటూనే ఈ రకంగా వెనుకను చాలి మరి ఈ రకంగా బస్ ఛార్జీలను పెంచడం సమాజసమైన అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం వెంటనే వంటికి మానుకొని వెంటనే బస్పాలను বসা মানিকে আগে ভারতীয় জনতা পার্টি ডিমান্ড এসে